Hi hello everyone, again welcome back to my our YouTube channel SNK job info. ఇవాళ వీడియోలో మనం అఫీషియల్గా NxtWave అనే కంపెనీ నుంచి work from home job opportunity కల్పిస్తూ, అది కూడా తమిళ్, తెలుగు, హిందీ ఈ త్రీ లాంగ్వేజెస్లో మీకు ఏ లాంగ్వేజ్ వచ్చినా సరే హ్యాపీగా మీరు ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంటి దగ్గర నుండి మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు క్లియర్గా గమనిస్తే చూడండి, బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్ అనే ఉద్యోగాలు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. Work from home job opportunity కల్పిస్తూ తమిళ్, తెలుగు, హిందీ ఈ త్రీ లాంగ్వేజెస్లో మీకు ఏ లాంగ్వేజ్ వచ్చినా సరే హ్యాపీగా ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. మేల్ ఆర్ ఫీమేల్, అదేవిధంగా ఏపీ నుంచి, తెలంగాణ నుంచి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక బెనిఫిట్స్ ఏమంటే ఇక్కడ మనకి నోటిఫికేషన్లో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అనేసి వీళ్ళైతే మెన్షన్ చేయలేదమ్మా. కాబట్టి మీకు ఎలాంటి క్వాలిఫికేషన్ ఉన్నా సరే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై నో మీద క్లిక్ చేసి మీరైతే అప్లై చేసుకోవచ్చు. అంతకంటే ముందు నోటిఫికేషన్ గురించి ఓవర్ చూద్దాం ఒకసారి. ఈ కంపెనీ సంబంధించి హెడ్ ఆఫీస్ అనేది మనకి హైదరాబాద్లో అయితే ఉంది. ఫుల్ టైం మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మనకు అబౌట్ NxtWave అనేసి కంపెనీకి సంబంధించి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేశారు. సో ఇదంతా మనకైతే అవసరమైతే లేదు. ఇప్పుడు డైరెక్ట్గా మనం నోటిఫికేషన్ సంబంధించి మెయిన్ బుల్లెట్స్ పాయింట్స్ అయితే తెలుసుకుందాం. చూడండి, a lead generation associate with excellent Telugu, Tamil, Hindi. కాబట్టి తెలుగు కానీ, తమిళ్ కానీ, హిందీ కానీ ఈ త్రీ లాంగ్వేజెస్లో మీకు ఏ లాంగ్వేజ్ వచ్చినా సరే మీరు హ్యాపీగా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే బాగుండాలి అంటున్నారు. అది కూడా మీకు ఏ లాంగ్వేజ్ వస్తే ఆ లాంగ్వేజ్లోనే మీరు బాగా రాయాలి, బాగా చదవగలగాలి. ఇలాంటి స్కిల్స్, అదేవిధంగా మీరు బాగా మాట్లాడాలి ఆ లాంగ్వేజ్లో, ఓకేనా. సో అదేవిధంగా ఇంటర్ పర్సనల్ అబిలిటీస్ ఉండాలంటున్నారు. ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా కావాలంటున్నారమ్మా. So not only in this job, మీరు ఎలాంటి IT job అయినా సరే, MNC జాబ్ అయినా సరే, నాన్ IT job అయినా సరే, మీరు ఎలాంటి చిన్న ప్రైవేట్ జాబ్కి అప్లై చేసినా సరే ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే బేసిక్ అయితే ఉండాలి. కాబట్టి మీకు ఒక అడ్వాన్స్ లెవెల్ అయినా సరే, మీకు ఇంటర్మీడియట్ లెవెల్ అయినా సరే ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగుండాల్సి ఉంటుంది. సో ఇది చూడండి, people with a systematic approach to building sales funnels, tracking feedback, prioritize task and consistency existing targets within the deadlines. కాబట్టి మీకు కొన్ని డెడ్లైన్స్ ఇస్తారు. ఆ డెడ్లైన్స్ ప్రకారం వాళ్ళు ఏదైతే వర్క్ ఇచ్చారో ఆ వర్క్ని మీరైతే కంప్లీట్ అయితే చేయవలసి ఉంటుంది. మీకైతే ట్రైనింగ్ అయితే ఇస్తారమ్మా, ఓకేనా. మీరు జాబ్లోకి వెళ్ళే ముందు మీకు అయితే ట్రైనింగ్ అయితే ఇస్తారు. కానీ ట్రైనింగ్ అనేది మీకు కంపెనీకి కంపెనీకి అయితే మారిపోతుంది. అంటే కొన్ని కంపెనీస్ ట్రైనింగ్ అనేది 1 మంత్ ఇస్తారు, కొన్ని కంపెనీస్ 1 వీక్ ఇస్తారు, కొన్ని కంపెనీస్ అయితే ఒక రోజేనే మీకు ట్రైనింగ్ ఇచ్చేసి జాబ్ అయితే ఇచ్చేస్తారు, ఓకేనా. సో మీరు ఏం చేయాలి ఏమిటి అనేసి భయపడకండి. మీకైతే ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతే మీకైతే మెయిన్ వర్క్ అయితే ఇస్తారు. ఏ కంపెనీ అయినా సరే చేసేటువంటి వర్క్ అది, ఓకేనా. So what will you be doing చూసుకుంటే outbound calls and generating sales qualified leads క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి ఇన్బౌండ్ అంటే కస్టమర్స్ మీకు కాల్ చేస్తారు, అవుట్ బౌండ్ అంటే మీరే కస్టమర్స్కి కాల్ చేయవలసి ఉంటుంది. ఆ కంపెనీకి సంబంధించిన కస్టమర్స్కి మీరు ఎవరికి కాల్ చేయాలి ఏమిటి అనేసి మీకు కంపెనీ వాళ్ళ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. తర్వాత మీరైతే ఏం మాట్లాడాలి ఏమిటి అనేసి, ఎలా మాట్లాడాలి ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు ట్రైనింగ్ ఇస్తారు. కాబట్టి అందులో ఎలాంటి భయపడవలసిన అవసరం అయితే లేదు. సో సింపుల్గా మీ యొక్క వర్క్ ఏమిటి అనేసి ఇప్పుడు మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను, ఓకేనా. చూడండి, ఇక్కడ మనకి శాలరీ చూసుకుంటే CTC up to 3 lakhs per annum plus మీ యొక్క పర్ఫార్మెన్స్ బాగుంటే ఎక్స్ట్రాగా కూడా అలవెన్సెస్ అయితే ఇస్తామంటున్నారు. క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది.
మీకు నేటివ్ స్పీకర్స్ అమ్మా, తెలుగు, తమిళ్, హిందీ, మీకు ఈ 3 లాంగ్వేజెస్లో ఏ లాంగ్వేజ్ అయినా సరే మీరు హ్యాపీగా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. కానీ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగుండాలి అంటున్నారు. వర్క్ లొకేషన్ చూసుకుంటే work from home currently and should be flexible to come to the office whenever required. మీకు ప్రజెంట్గా మీకు ఇప్పుడు జాబ్ వస్తే మీకు ఇంటి దగ్గర ఉండి వర్క్ చేసుకోవచ్చు, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అయితే ఇస్తారు. కానీ ఎప్పుడైనా సరే కంపెనీకి ఏదైనా అవసరం పడితే అప్పుడు మీరు ఆఫీస్కి అయితే వెళ్ళే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. ఆఫీస్ ఎక్కడుంది? హైదరాబాద్లో మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. మీరు వారానికి 6 దినాలు అయితే మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. చూడండి, జాబ్ సెలక్షన్ ఎలా చేస్తారు ఏమిటి అనేసి మీకు జాబ్ సెలక్షన్ సంబంధించి టిప్స్ వీలే ఇచ్చారమ్మా. చూడండి, ఒకవేళ మీ తెలుగు పర్సన్స్ అయితే అంటే ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది, ఏ క్వశ్చన్స్ అడుగుతారు ఏమిటి అనేసి చూడండి, tips to crack BDA job అనేసి, ఇంటర్వ్యూ టిప్స్ అనేసి, FAQs interview questions అనేసి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏమి ఉండాలి అనేసి క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు ఈ జాబ్కి అప్లై చేసుకోవాలని ఇంట్రెస్ట్గా ఉంటే ఇక్కడ కొన్ని యూట్యూబ్ ఛానల్ సంబంధించి లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు కదా, వీడియోస్ అనేటివి, ఆ వీడియోస్ చూడండి. ఈ జాబ్ సంబంధించి ఇంటర్వ్యూ అనేది ఎలా జరుగుతుంది ఏమిటి అనేసి గైడెన్స్ చూసిన తర్వాతనే మీరైతే ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అయితే అవ్వండి. ఓకే, మీరు అప్లై చేసుకున్న తర్వాత మీ యొక్క ప్రొఫైల్ బాగుంటేనే మీకైతే రిప్లై ఇస్తారు, మళ్ళీ చెప్తున్నాను. ఓకే, మీ యొక్క రెజ్యూమ్లో మీ యొక్క ఎడ్యుకేషన్ డీటెయిల్స్, మీ యొక్క స్కోర్స్ కానీ మీ యొక్క ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కానీ బాగుంటేనే మీకైనా రిప్లై వస్తుంది, లేకపోతే రాదు. కాబట్టి అప్డేట్ ఉండేటువంటి రెజ్యూమ్ని మీరైతే అప్లోడ్ అయితే చేయండి అప్లై చేసేటప్పుడు. సో తర్వాత మీరు ఒక తమిళ్ సంబంధించిన వాళ్ళైతే మీకు సంబంధించి టిప్స్ కానీ ట్రిక్స్ కానీ ఏం చేయాలి, జాబ్ సెలక్షన్ ఎలా చేస్తున్నారు, ఇంటర్వ్యూ టిప్స్ ఏమిటి అనేసి వాళ్ళకి సంబంధించిన లింక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇది నోటిఫికేషన్ గురించి ఓవర్ వ్యూ అనేది. మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు అయితే రిప్లై ఇస్తాను. మీరు అప్లై చేసుకోవాలంటే ఏం లేదు, క్లిక్ ఇక్కడ మనకు అప్లై నో మీద క్లిక్, అప్లై నో మీద ఉంది కదా, సో మీరు క్లిక్ చేసి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చును. దీనికి సంబంధించి లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం కాబట్టి త్రూ అక్కడి నుంచి అప్లై చేసుకుని మరొక జాబ్ మంచి జాబ్ నోటిఫికేషన్ మళ్ళీ కలుసుకుందాం. Thank for watching this video.